హాయ్ అండి, welcome to Suryam Furniture. So అందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియోలో చూస్తున్న బెడ్ అనేది 84 ఇంటూ 72 సైజ్ గల కింగ్ సైజ్ బెడ్ అండి. ఇది completely full teak wood and full carving డిజైన్తో అండి ఈ బెడ్ అనేది ప్రజెంట్ మేకింగ్ అవుతుంది. ఒక 2 డేస్లో ఇది కంప్లీట్ అయిపోతుందండి. ఇక ఫైనల్గా బెడ్ ఫిట్టింగ్ అండ్ పాలిషింగే ఉంది. సో ఇది మీకు ముందుగా ఎందుకు చూపిస్తానంటే, మనం ఐటెం చేయకముందు వుడ్ అనేది టేక్ వుడ్ పెడుతున్నామా లేదా, జెన్యున్గా మంచి వుడ్ పెడుతున్నామా లేదా మీకు చూపించడం కోసం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఏ ఫర్నిచర్ షాప్ కూడా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ ముందు అనేది ఐటెం చూపించడం జరగదు, అది గమనించాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి head board and foot board అండి. సో దీని తర్వాత మీకు సైడ్ పట్టీలు అనేవి డిజైన్ ఈ విధంగా వస్తుంది. ఇది కంప్లీట్లీ సిఎన్సి డిజైన్ అండి. సో మీరు వుడ్ కూడా గమనించవచ్చు, కంప్లీట్లీ టేక్ వుడ్. సో ఎక్కడా కూడా మనం కస్టమర్ని బ్లైమ్ చేయడం అనేది ఉంది. 100కి జెన్యున్ పర్సన్గా.